Ritu వాళ్ళ అమ్మగారి కోసం ఎంతమంది వెయిట్ చేశారు? నాకు తెలిసి ఆడియన్స్లో ఎంతమంది వెయిట్ చేశారో లేదో కానీ లోపల హౌస్లో ఇమ్మాన్యుయల్ మాత్రం వెయిట్ చేశాడు వాళ్ళ అమ్మగారి కోసం. ఇవాళ వేసిన పాట కూడా అలానే ఉంది, దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతారు అని చెప్పేసి కిస్ కిస్ కిసిక్ అన్న సాంగ్ వేశారు. ఆ సాంగ్లో నాకు అర్థం కాలేదు, బట్ ఇమ్మాన్యుయల్ ఒక చిన్న హింట్ ఇచ్చారు, మీ మమ్మీ గారు వస్తే మాత్రం నీకు దెబ్బలు పడతాయని. ఖచ్చితంగా ఆవిడ వచ్చారు. నిజంగా ఆవిడ మనసులో అయితే చాలా దుఃఖం ఉంది. ఈ పిల్ల అర్థం చేసుకోవాలి, ఆమె మనసులో ఆమె కళ్ళల్లో తెలుస్తుంది, బట్ చెప్పలేకపోయారు. కెమెరాలు చూస్తున్నాయి అండ్ వాళ్ళ మెడ చుట్టూ అల్లుకొని ఉన్న మైక్ ఉంది కాబట్టి ఆవిడ చెప్పలేకపోయారు. ఈ అమ్మాయి అర్థం చేసుకొని ఇప్పటికైనా ఆడాలి. మళ్ళీ ఆవిడ ఏదైతే అవాయిడ్ చేయాలనుకుంటుందో అదే పిలుచుకొచ్చి మరీ కూర్చోబెట్టి చెప్తా ఉంది. మరి నాకు అదైతే అర్థం కాలేదు. ఈ పిల్ల ఇప్పటికైనా మారి ఆడితే బాగుంటుంది. బాగానే ఉంది, క్యూట్, బట్ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి నువ్వేం చేసినా నువ్వెన్ని గెలిచినా కూడా అది వేస్ట్ రీతు. తల్లిని తండ్రి ఇప్పటికే తండ్రిని కోల్పోయావు, ఆ తల్లిని బాధ పెట్టి నువ్వేం గెలిచినా కూడా అది వేస్టే. ముందు నీ తల్లిని సంతోషపెట్టు, ఆ తర్వాతే ఏదైనా సరే. నీ సంతోషమే నీ సరదాలే చూసుకోవడం కాదు, నీ తల్లిని సంతోషపెట్టు, ఆ తర్వాత నువ్వేం గెలిచినా గెలవకపోయినా కూడా ఆవిడ సంతోషపడుతుంది. ముందు మనసుల్ని గెలుచుకో, ఆ తర్వాత మనుషులు వాళ్ళంతట వాళ్ళే వస్తారు. అర్థమైందా? నీకు కావలసిన లక్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ముందు మీ అమ్మని గెలుచుకోవడం నేర్చుకో.